కంగారు పడకండి పాటికి రోడ్లు కనపడకుండా తూలతో పూడ్చి పెట్టి పెంచలేయా సార్ ఈ తూల్లో ఏదో ఫ్రాడ్ ఉందని నా అనుమానం ఎందుకని మంచిది నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలున్నాయి అలాగే సార్ వెళ్ళు ఈ పైపుల్ని మీరేనా చేయించి నేను కాకపోతే ఇంత ఖర్చు పరాయించగలిగిన వాడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరు మరి చెప్పండి మీ పరపతి గురించి నేను అడగలేదా అనుమతి లేకుండా వీటిని ఇక్కడ ఎందుకు వేయించారు అని అడుగుతున్నాను అంటే ఈ ప్రాజెక్టు మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వస్తుంది కదండి అది మాత్రం ఎయించానండి ఇది మీకేమొస్తుందో జోస్యం చెప్పారా అవునండి

thank you డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ప్రతాపరావు గారా పర్వాలేదు కూర్చోండి పర్వాలేదు ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి ఆత్మ ద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ఏం తెలుస్తుంది ప్రతాపరావు గారు నా సంగీతం మీకు తెలియదేమో నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మా అమ్మా అనలేదుట అహింస అహింస అన్నంట నేను అలాంటి గాంధీ గాంధీ గారు తన బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది అది పదవిలో ఉన్నారు కనుక ఇంతకీ ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు చాలా ఓ పోలర్ పడిపోయాడు ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందంగా అక్కడ వేయించారని ఆ తూముల తాలూక్ కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశారు అదే అదే ఎల్లో జర్నలిజం దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు రెండు అక్షరాలు రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా ఆ డీసీపీ గారు రాజా అంటే నేనే అనుకోవాలండి రాజరాజ నరేంద్రుడు కావచ్చు రాజగోపాల్ కావచ్చు రాజవర్మ కావచ్చు రాజనాల కావచ్చు ఇలా లక్ష పేరు నేనే చెప్తాను రాజశేఖరం గారు మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు ఒక హత్య చేసి దాన్ని మసి పూసి మారేడుకాయ చేయగల అర్పులే కావచ్చు కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు గుర్తుంచుకోండి ఈ డిసిపి గారు కంపెనీకి అండి నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు ఆ చచ్చిపోయిన ఇంజనీరింగ్ స్థానంలో వెంటనే మన మనిషి అపాయింట్ చేయాలి అన్నట్టు క్యాప్ వచ్చిందండి మా ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో ప్యాస్ అయ్యి ఉన్నాడండి ఆడ బలికొస్తాడంటారా మనకు కావాల్సింది చదువుకున్న సమర్థ